జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని రాయికల్ మండలానికి చెందిన నూట నలభై రెండు మంది ఆడబిడ్డలకు, రాయికల్ పట్టణానికి చెందిన ముప్పై ఐదు మంది ఆడబిడ్డలకు ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా మంజూరైన ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ పత్రాలను పంపిణీ చేసి ఇరవై ఐదు మందికి మంజూరైన ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను, పదకొండు మందికి మంజూరైన రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయల గల సీఎం సహాయ నిధులు చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో commissioner Manohar Goud, M R O Nagarjuna, M P D O Chiranjeevi, PACS chairman Enugula Mallareddy Rajalingam, మాజీ మున్సిపల్ చైర్మన్ మోర హనుమన్లు, గాన్ల రమాదేవి, అచ్యుతరావు, కోల శ్రీనివాస్, రవీందర్ రావు, రవీందర్ రెడ్డి, రాయికల్ పట్టణ మండల గ్రామ వార్డు నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే గారిని వేదికపై రావాల్సిందిగా సవినయంగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ప్యాక్స్ చైర్మన్స్ కూడా వేదికపై రావాల్సిందిగా కోరడం. నూట నలభై రెండు ప్రొసీడింగ్స్ మనకు ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ముఖ్య అతిథిగా ఈరోజు ఇక్కడ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మనకు నూట నలభై రెండు ప్రొసీడింగ్స్ రెండో విడతలో రావడం జరిగింది. కూడా ఈరోజు మొత్తం ఇరవై మండలాలలో మన రాయికల్ మండలకి అత్యధికమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు రావడం జరిగింది. మీరు అందరూ కూడా గట్టిగా చప్పట్లతో ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు చెప్పాల్సిన.
కొందరు
దేవల చిన్న నరసయ్య. నెక్స్ట్ ఆలూరు వాళ్ళు రెడీగా ఉండండి. నెక్స్ట్ ఆలూరు ఆలూరు వాళ్ళు
ఆపేసాయి.
ఆలూరు పంచాయతీ కార్యదర్శి మరియు ఆలూరు లబ్ధిదారులు రెడీగా ఉండండి. ఒకటి కాని తర్వాత ఆలూరు. అమ్మ రమ్య, మీకు మీ ఇందిరమ్మ కమిటీ మెంబర్స్ అందరు రెడీగా ఉండండి. చింతకుంట స్వరూప పంచాయతీ కార్యదర్శి అమ్మ ముందుకు. స్వరూప, గొడుగు శారద, గండవేణి వివేక, ఆలూరు గ్రామ పంచాయతీ. నెక్స్ట్ ఎంఎన్ తాండ రెడీగా ఉండాలి. ఎంఎన్ తాండ పంచాయతీ కార్యదర్శి మరియు నాయకులు, ఇందిరమ్మ కమిటీ మెంబర్స్. వెంకటనాయక్ తాండ.
భానవత్ భాగ్య, భుక్య మౌనిక, భానవత్ జయ, భుక్య కమల, భానవత్ లక్ష్మి. ఎమ్మెల్యే దయచేసి వేదికపై రావాల్సిన కోరడం జరుగుతుంది. ఇందిరమ్మ కమిటీ మెంబర్ చెమ్మిల రేఖ, మల్లె నమిత. నెక్స్ట్ జగన్నాథ్పూర్. జగన్నాథ్పూర్ తర్వాత తాట్లవాయి. తాట్లవాయి కార్యదర్శి ముందుగా రావాలా, మీరు బెనిఫిట్ తీసుకొని రావాలి. గడ్డ మల్లేశ్వరి, బొమ్మకంటి లావణ్య, ఆకుల రాధ, గంగు చేడిపల్లి గంగు, ఆకుతోట లక్ష్మి, యాచమనేని స్వర్ణ. నెక్స్ట్ కొత్తపేట. నెక్స్ట్ ఇటుక రెడీగా ఉండండి.
కళ్యాణలక్ష్మి చెక్కులు కావచ్చు, పేదవాళ్ళ కళ ఒక సొంతిల్లు ఉండాలని ఉంటుంది. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు తీసుకోవడానికి వచ్చిన, పట్టాలు తీసుకోవడానికి వచ్చిన మా అక్క చెల్లెలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. చాలా సంవత్సరాల నుంచి కూడా చాలా గ్రామాలలో కొత్తగా ఇల్లు లేని పరిస్థితి. ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గతంలో ఎట్లయితే అప్పుడు ఇందిరమ్మ కాలంలో ఇల్లు కట్టిందో అట్లా గ్రామ గ్రామాన కట్టాలని చెప్పే ఆలోచనతోటి మరి మన యొక్క రాయికల్ మండలానికి దాదాపు ఏడు వందల యాభై మందికి ఇల్లు మంజూరైంది. మళ్ళీ ఇప్పటికే ఒక ఆరు వందల మందికి ఇచ్చి వాళ్ళందరినీ కూడా పనులు మొదలు పెట్టిస్తూ ఈరోజు నూట నలభై రెండు మందికి పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. రాయికల్ మున్సిపల్ పరిధిలో కూడా దాదాపు నలభై మంది ఉంది. మరి దీంట్లో భాగంగా మరి ముఖ్యమంత్రి గారి ఆలోచన, త్వరగా అందరూ ఇల్లు కట్టుకోవాలి, వారికి బిల్లులు ఇవ్వాలని నిరంతరం పర్యవేక్షిస్తున్న గౌరవ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. దాంతో పాటుగా వివిధ పేద వర్గాలు ఎవరైతే ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొంది బిల్లులు తీసుకొచ్చి ఇచ్చారో మా నాయకుల ద్వారా వారికి కూడా ఆ చెక్లు ఇవ్వడం జరుగుతుంది. మరి కళ్యాణ లక్ష్మి పథకం మొదట్లో ఇక్కడ ఉన్న నాయకులకు గుర్తు, మీకు కూడా తెలుసు, మొదట్లో ఒక ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఉండింది, మైనార్టీలకు. అది కూడా యాభై వేలు ఉండే, సడన్గా అన్ని వర్గాలకు వచ్చింది. మరి ఆ పథకాన్ని లక్ష నూట పదహారు చొప్పున రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తూనే మరి ఇక్కడ మా అక్కా చెల్లెలు ఎంతోమంది ఉన్నారు, నాయకులు ఉన్నారు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, ఆ రేషన్ కార్డులు ఇచ్చడే కాక కొత్త పాత అందరు కూడా సన్న బియ్యాన్ని ఇచ్చే పథకం, దాంతో పాటుగా ఇంటింటికి కరెంటు ఉచితంగా ఇచ్చే పథకం, మీరు రావడానికి పోవడానికి మహిళలకు ఫ్రీ బస్సు, ఆరోగ్యశ్రీ పథకాన్ని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచింది. దీంతో పాటుగా మన పిల్లలు ఎవరైతే సర్కార్ బళ్ళ హాస్టల్లో చదువుతారో భోజన ఖర్చులు పెరిగినాయని చెప్పి వాటన్నిటికి కూడా తొమ్మిది వందల రూపాయలు ఉంటే పద్నాలుగు వందల రూపాయలు చేసింది. టైం పడుతుంది, ఎందుకంటే చాలా మంచి చీరలు ఇస్తున్నారు, ఇచ్చిన కాడికి మంచి చేస్తున్నారు కాబట్టి కొంచెం తయారవడం టైం పడుతుంది. మరి జై రాయికల్ పట్టణం కానీ జగిత్యాల పట్టణానికి ఇంకొక నెల రెండు నెలల తర్వాత ఇస్తారు. ఇప్పుడు మాత్రం అన్ని గ్రామాలలో ఇస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. నేను ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తూ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇన్ని సంక్షేమం అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మరి ఇందిరమ్మ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. మరి రేపటి నాడు మా నాయకులకు కూడా ఎవరెవరైతే రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తారో, ఇందిరమ్మ ప్రభుత్వంతో భాగస్వామ్యం అవుతారో వాళ్ళని అన్ని విధాలు ఆదరించాలని చెప్పి కూడా ఇక్కడికి వచ్చిన మా అక్క చెల్లెలందరినీ కూడా కోరుతూ, మరి ఎక్కువ సమయం లేదు, మా గౌరవ ప్రజాప్రతినిధులు కోరుతాను. ఎందుకంటే.